అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా పురపాలికల్లో నూట అరవై ఐదు కొత్త పోస్టులకు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలోని గ్రామాలు విలీనమైన పురపాలికలు అండ్ నగరపాలికల్లో కొత్తగా నూట అరవై ఐదు పోస్టులకు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం శనివారం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది మేనేజర్ పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా పదిహేడు ఏమో సీనియర్ అసిస్టెంట్లు, ఇంకొకటి ముప్పై ఏడు ఏమో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ యాభై ఐదు వచ్చేసి బిల్ కలెక్టర్లకు సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎనిమిది అటెండర్లు అండ్ నాలుగు కామిటీలు, నెక్స్ట్ మూడు అటెండర్లు, ఒక్క pump operator and fitter, watchman పోస్టులు ఉన్నాయనేసి ఇక్కడ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఈ మేరకు విలీన గ్రామాల్లోని కార్యదర్శులు, జూనియర్ అసిస్టెంట్, స్వీపర్లు, బిల్ కలెక్టర్లు, ఇతర పోస్టులు సహా నూట అరవై రెండు పోస్టులను రద్దు చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మొత్తం అయితే పురపాలికల్లో నూట అరవై ఐదు పోస్టులకు సంబంధించినటువంటి కొత్త పోస్టులు అయితే రావడం జరిగింది. సో ఈ ఈ పోస్టులు అనేది మరి జాబ్ క్యాలెండర్లో భర్తీ చేస్తారా లేదా అనేసి మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. ఇప్పుడు చూడొచ్చు సార్, దీంట్లో ఇంకొక అప్డేట్ ఏంటిదంటే టీజీపీఎస్సీలో సిబ్బంది కొరత ఉందనేసి కూడా ఇక్కడ ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్, విధానపరమైన నిర్ణయాల్లో జాప్యం చేసుకుంటున్నారనేసి ముందుకు సాగని నియామక ప్రక్రియ, రాష్ట్రంలో వివిధ శాఖల్లో పోస్టులు భర్తీ చేసే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మూడేళ్ల క్రితం విడుదల చేసిన నోటిఫికేషన్లు ముందుకు కదలడం లేదనేసి పలువురు విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు ఆందోళన చేస్తున్నారు. అయితే రీసెంట్గానే మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ లిస్టుతో పాటు మెడికల్ టెస్ట్ సంబంధించినటువంటి లిస్ట్ కూడా విడుదల చేసింది కదా. సో దా ఈ యొక్క కొత్త నోటిఫికేషన్ రావాలి అంటే పాత నోటిఫికేషన్ భర్తీ అనేది ముందుగా కంప్లీట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క పాత నోటిఫికేషన్లో ప్రధానంగా మనకు చూడాల్సింది sir, group one, group two, group three నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ అనేవి దసరా తర్వాత వచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. అయితే ఇప్పుడు ఈ టీజీపీఎస్సీలో కొంతమంది రీసెంట్గా రిటైర్మెంట్ అయ్యారు. ఆ రిటైర్మెంట్ అయినప్పుడు మరి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ భర్తీ చేయలేదు. మరి దీంట్లో కొంత కొరత అయితే ఏర్పడిందనేసి ఈరోజు ఇచ్చినటువంటి వార్తాపత్రికలో ఇంపార్టెంట్ అప్డేట్. అయితే ఇంకో విషయం ఏంటిదంటే, సో చాలాసార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి విషయం ఏంటిదంటే, మరి ఈ ఆరు నెలల్లో వచ్చే ఆరు నెలల్లో దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ లేదా విధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. అయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, మనకు తెలంగాణలో వచ్చేటటువంటి వివిధ శాఖల్లో భర్తీ చేయడమే కాకుండా అదేవిధంగా వేరే డిపార్ట్మెంట్స్ అంటే ప్రైవేటు పరంగా అయినా సరే, అటు స్కిల్ యూనివర్సిటీ పరంగా అయినా సరే కూడా భర్తీ చేసే ప్రయత్నంలో తెలంగాణ ప్రభుత్వం ఉందనేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఇక్కడ ప్రైవేటు పబ్ పాటు ప్రైవేట్తో పాటు ప్రభుత్వ సంబంధించినటువంటి పోస్టులు కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్లో కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఆఫ్టర్ దసరా తర్వాత వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది మనకు ఇప్పుడు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్ అప్డేట్ అండి. సో ఇంకా చాలామంది ఇంకో అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ అండ్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అప్డేటు మరి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు. యాక్చువల్గా జీపీఓ నోటిఫికేషన్ ఉండకపోవచ్చు బహుశా. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే డిసెంబర్ జనవరిలో వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.